అందరికీ నమస్తే. నేను మీ నిరంజన్ POLE. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల ఎలాంటి ప్రమాదాలు కానీ, ఎలాంటి అపవాదాలు కానీ, ఎలాంటి ఆందోళన కానీ చెందవలసిన అవసరం లేదు. కాబట్టి సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు. ఈ వేద పండితులు, ఆ పండితులు ఎలాంటి ప్రమాదాలు జరగవు. కాబట్టి ఎలాంటి జీవితం, రోజువారీ జీవితం లాగానే మీరు గడుపుకోండి. ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అది సంభవిస్తుంది, ఇది సంభవిస్తుంది, ఏది సంభవించదు, యథావిధిగా జరగాల్సింది జరుగుతుంది. ఈ భూమి, చంద్రుడు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అదే జరుగుతుంది. కాబట్టి మీరందరూ భయపడవలసిన అవసరం లేదు. ప్రశాంతంగా జీవనం కొనసాగించండి. మీ మీ ప్రాంతాల్లో ఉండి హాయిగా ఉండవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా రకరకాల అపోహలు ఉంటాయి, అవన్నీ పట్టించుకోకుండా మీ దైనందిన జీవితంగా యథావిధిగా కొనసాగాలని, మీరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ మీ నిరంజన్ POLE.